Hi friends, welcome to my channel. పసడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇచ్చే దానివల్ల చాలా సపోర్ట్, చాలా ఎంకరేజ్ చేసినట్టుంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. బంగారు ధరలు అనేది ఒక రోజు తగ్గితే మరొక రోజు పెరుగుతూ ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వీడియోలో ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ చూసుకుంటే కనుక ఏడు వేల నూట యాభై రూపాయలు అవుతుంది. గ్రామ్ మీద పది రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునేది ఫ్రెండ్స్. అలాగే సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఏడు వేల రెండు వందలు ఉంది. సవరం మీద ఎనభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఒక్క వెయ్యి ఐదు వందలు అయితే ఉంది. పది గ్రాముల మీద వంద రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల ఎనిమిది వందలు అయితే ఉంది. గ్రామ్ మీద పదకొండు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే సవరం ఎనిమిది గ్రాములు చూస్తే కనుక అరవై రెండు వేల నాలుగు వందలు అయితే ఉంది. ఎనిమిది గ్రాముల మీద ఎనభై ఎనిమిది రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే తులం పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఎనిమిది వేలు అయితే ఉంది. పది గ్రాముల మీద నూట పది రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంది. వెండి ధరలు చూసారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి తొంభై తొమ్మిది వేలు అయితే ఉంది. అలాగే బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకున్నారు కదా. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి friends. Please, thank you for watching. మన ఛానల్లో ఎప్పటికప్పుడు అనేది అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది, చూడండి. తెలుసుకోవాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.